హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే Garden work చేశానండి. అది ఏమేమి చేశానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ మొక్కలు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మేము మొన్న సాయిల్ మిక్సింగ్ చేసి మనము ఈ వంగ మొక్కల్ని ఈ విధంగా నాటుకున్నాము. ఇక్కడైతే ఇక్కడ సెట్ చేసుకున్నాను, కొద్దిగా ప్లేస్ ఉందన్నమాట. తర్వాత ఇప్పుడు ఈరోజు ఏం చేశానంటే ఇక్కడ ఫ్లోరింగ్ అనేది వేపించాలన్నమాట. కనిపిస్తుందా? ఇదంతా చాలా ఆకులన్నీ రాలి చాలా గలీజ్గా ఉండేది. ఇదంతా క్లీన్ చేసేస్తాను. క్లీన్ చేసేసి చూడండి, ఇది ఫ్లోరింగ్ అలికిన తర్వాత కొన్ని మొక్కలు ఇక్కడ కూడా నేను ఉంచేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ చూడండి, ఈరోజు మార్నింగ్ 11 o'clock నుండి ఇప్పుడు దాదాపుగా 1:30 అవుతుంది. ఈరోజు మధ్యాహ్నం థర్స్డే అనమాట. థర్స్డే మధ్యాహ్నం 1:30 1:10 వరకు నేను వర్క్ చేశాను. చూడండి ఏమేమి చేశానంటే, ఇక్కడ చాలా గడ్డి ఉండేది ఇటువంటి దాంట్లో. ఈ కంటైనర్లో కూడా మనకి ఇది మనకి గల్జేరు, తెల్ల గల్జేరు ఉండేది. ఆ తెల్ల గల్జేరు అంతా మొత్తం అంతా తీసేసాను. ఈ మూడు కూల టబ్బులో కూడా తెల్ల గల్జేరు ఉండింది. ఇక్కడ చూడండి, కొన్ని ఇవి ముల్లంగి రాడిష్ అనమాట. సీడ్స్ ఇందులో వేసింటే వచ్చాయన్నమాట. అక్కడ ఒకటి అక్కడ ఒకటి నాటుకున్నాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు టైం 1 o'clock అవుతుంది. మనం ఎందుకంటే ఇదంతా క్లీన్ చేసినప్పుడు అవి సాప్లింగ్స్ అనేది బయటకు వచ్చేసాయి. అని చెప్పేసి జస్ట్ అలా నాటుకున్నాను. తర్వాత అటుపక్క కూడా ప్రతి కంటైనర్లో ఉన్నటువంటి గడ్డిని నేను క్లీన్ చేయడం జరిగింది. ఇందులో కూడా చూడండి, క్లీన్ చేసినటువంటి గడ్డిని ఇక్కడ కొద్దిగా మట్టి తీసేసి ఇక్కడ ఉంచేసాను. తర్వాత ఈ మట్టి అనేది అంత పైన కప్పేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మనకి మన తోటలో ఉన్నటువంటి ఇది మనకి డ్రమ్ స్టిక్ అనమాట. చాలా వరకు క్రాప్ వచ్చింది. ఇందులో కూడా గడ్డి ఉంది. ఇదంతా క్లీన్ చేశాను. ఇక్కడ కూడా చూడండి, ఈ విధంగా క్లీన్ చేయడం జరిగింది. మనకి ఇటువంటి కలుపు మొక్కలు ఉన్నట్లయితే ఏమవుతుందంటే, మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా కూడా మొక్కకి పోషకాలు అనేది అందవు ఫ్రెండ్స్. దానివలన మనము ప్రతి వన్స్ అట్లీస్ట్ వారానికి ఒకసారైనా 15 డేస్కి ఒకసారైనా సరే మనము కంటైనర్లో ఉన్నటువంటి కలుపు మొక్కల్ని తీసేసుకున్నట్లయితే మనం ఇచ్చే పోషకాలు ఈ మొక్క కందేసి మొక్క అనేది ఈజీగా సర్వే అవుతుందన్నమాట. కావున ప్రతి ఒక్కరూ ఈ టిప్స్ అనేది ఫాలో కాండి. తర్వాత అక్కడ మనం పీకినటువంటి గడ్డి ఇట్లా 3 సంచులకైంది, కొద్దిగా అక్కడ కూడా వేశాను, చూపించాను. తర్వాత ఇప్పుడు ఆ కంటైనర్ ఖాళీగా ఉంది కదా, దాంట్లోకి కొన్ని మనము తోటకూర విత్తనాలు, గ్రీన్ తోటకూర విత్తనాలు వేద్దాము. తర్వాత ఇక్కడ మనకి కనిపిస్తుంది అది దొండతీగ అనమాట. దొండతీగ ఇక్కడ కింద పడిపోయినది. అక్కడ మార్చేటప్పుడు అక్కడ లాస్ట్న ఒక తంతి కట్టేసి ఈ లాస్ట్ ఒక నేను తంతి అనేది చుట్టుకోవడం జరిగింది. చూడండి, తంతి అక్కడ కట్టేశాను అనమాట. అలా కట్టేసి దీనికి ఇక్కడ మొదట్లో కొద్దిగా టెంకాయ తాడు అనేది ఈ విధంగా సపోర్ట్ ఇచ్చి ఇక్కడ ముడి వేయడం జరిగింది. ముడి వేసి ఈ టెంకాయ చెట్టుకి మనం ఇలా అల్లుకుంటా ఇలా అరలిచ్చేసి ఇటుపక్క ఒక కొమ్మ, అదేవిధంగా అటుపక్క ఒక కొమ్మ కూడా మనము అర్లించేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనకి తీగజాతి మొక్కలకు మాత్రం ఇటువంటి పందిరి అనేది ఖచ్చితంగా వేసుకోవాలి, లేదంటే మనకి క్రాప్ అనేది తగ్గిపోతుంది ఫ్రెండ్స్. కావున ఇప్పుడు అక్కడ కొన్ని మనకి ఆ కంటైనర్ ఖాళీగా ఉంది, అందులో అయితే ఇప్పుడు గ్రీన్ తోటకూర విత్తనాలు వేసి చూపిస్తాను మీకు. గ్రీన్ తోటకూర విత్తనాలు అయితే మనకి ఇటుపక్క ఉన్నాయి, కనిపించాయా? అక్కడ ఫుల్ ఎండిపోయి ఉన్నాయి చూడండి. కొన్ని మాత్రమే తీసుకుంటాను, రాలేదండి. ఇన్ని అయితే తీసుకున్నా చూడండి ఫ్రెండ్స్, చాలా మనకి ఇవి చాలా అవుతాయి. మిగతావి నేను హార్వెస్ట్ చేసుకొని వాటిని దాచుకుంటాను. మనము ప్రతి వెజిటేబుల్ కానీ వేసేటప్పుడు కొన్ని సీడ్స్ అనేది వదులుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే మనము సీడ్స్ మనకి ఇబ్బంది అయిపోతుంది. ఈ విధంగా మట్టి అంతా కొద్దిగా లూజ్ చేశాను. లూజ్ చేసిన తర్వాత ఇప్పుడు జస్ట్ ఇలా వేసేయడమే. మీరు మట్టి గిట్ట ఏం కదపద్దండి, మట్టి కదపకోకుండా కూడా మీరు మట్టి అనేది ఇది లూజ్ చేసుకోవాలి. పైన మాత్రము మట్టి కప్పొద్దండి.
ఇలా చేసేసి మీరు వాటర్ ఇచ్చినట్లయితే మొక్క అనేది అది నీకు శాప్లింగ్స్ మనకి తోటకూర అనేది ఈజీగా మొలుస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఈరోజు నేను ఈ విధంగా అయితే గార్డెన్లో అయితే ఫుల్ వర్క్ చేశాను అనమాట. నాకు దాదాపుగా వీటినంతా క్లీన్ చేసుకోవడానికి ఒక 2 hours 3 hours పట్టిందనమాట. ఇలా అయితే చేసుకోవడం జరిగింది. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. నేను చెప్పినటువంటి కొన్ని టిప్స్ అనేది ఖచ్చితంగా ఫాలో కండి, మంచి మీకు రిజల్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తానండి. ఉంటానండి, బాయ్ అండి, హ్యాపీ Gardening. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.